ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని Hanumakonda వాసులు ఎంతో ఆసక్తిగా వీక్షించారు. అనంతరం దూరదర్శన్ ప్రతినిధితో పలువురు మాట్లాడుతూ ప్రతి నెలా ప్రసారమయ్యే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ఆసక్తిగా వింటామని, ప్రధానమంత్రి మోదీ చెప్పే విషయాలు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటాయన్నారు. దేశ నలుమూలలకు చెందిన ప్రజల ఆకాంక్షలు ప్రధాని నోటి వెంట వినడం చాలా ఆనందంగా ఉందన్నారు.
ఉంది. మన దేశ ప్రధాని మన దేశం గురించి పడే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ప్రపంచంలోనే మన దేశాన్ని ఒక అగ్రగామి దేశంగా తీర్చిదిద్దేటట్టు తయారు చేస్తున్నారు. ఎందుకంటే మహాకుంభమేళా అనే కార్యక్రమం అనేది మనకు ఉత్తరప్రదేశ్ జరుగుతుంది. ధనిక బీద అని ఏమీ తేడా లేకుండా అందరికీ సమపానంలో సేవలు అందిస్తూ మన దేశం యొక్క ఔన్నత్యం గురించి ప్రపంచాన్ని చాటారు.
వారు వేరియస్ ఒక విషయాలను ప్రస్తావిస్తూ, ముఖ్యంగా మనము 75వ గణతంత్ర దినోత్సవం జరుపుకునేటువంటి సందర్భంలో దాని యొక్క ఫీచర్స్ని చెప్పడం జరిగింది. 75 సంవత్సరాలుగా వివిధమైనటువంటి శాఖల నుంచి చాలా గొప్ప వ్యక్తులు ఈ యొక్క రాజ్యాంగ నిర్మాణానికి ఏ విధంగా కృషి చేసి ఒక బలమైనటువంటి రాజ్యాంగాన్ని మనకి ప్రసాదించారు. దాన్ని ఏ విధంగా మనం నిలుపుకుంటూ ఇంప్లిమెంటేషన్లో ఏ విధంగా ముందుకు వెళ్తున్నామో, చివరి వరకు అంతిమ లక్ష్యం వరకు కూడా మనం ఏ విధంగా చేరుకోవాలని వారు చక్కగా ప్రస్తావించడం జరిగింది.
ఇందులో దేశ ప్రధాని గారు ముఖ్యంగా రాజ్యాంగం గురించి, రాజ్యాంగ విలువల గురించి, అదేవిధంగా భారతదేశం శాంతి, అహింస అనేటువంటి విలువలను ప్రపంచానికి అందించాలన్నటువంటి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భారత ప్రజలందరూ భిన్నత్వంలో ఏకత్వాన్ని పాటిస్తూ, అంటే కుల మత భేదాలు లేకుండా శాంతితో, అహింసతో ఆ విలువలను ఆధారంగా చేసుకొని మనం జీవించాలని చెప్పడం జరిగింది సార్. చాలా మంచి మన.